బీబీఆర్ టీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అచ్యుతాపురం న్యూస్ రిపోర్టర్ చిరంజీవి అందించిన వివరాలు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎం జగన్నాథపురం గ్రామంలో ఈరోజు యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పర్యటించారు. అక్కడి పారిశుద్ధ్యం, ఆ గ్రామ అభివృద్ధి విషయమై పలు అంశాలపై ఆయన గ్రామం అంతా పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తిస్తూ వాటిని సరిచేయవలసిందిగా ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా అపరిశుభ్రం కారణంగా పారిశుద్ధ్యం లోపించిందని ఆయన స్వయంగా తెలుసుకోవడమే కాకుండా పారిశుద్ధ్య విషయమై ఆయన అధికారులపై విరుచుకుపడ్డారు. పారిశుద్ధ్యం విషయంలో క్షమించేది లేదని, అన్ని కూడా పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచాలని ఆయన ఈ సందర్భంగా అధికారులను హెచ్చరించారు.
మొత్తం క్లీనింగ్ చేయడానికి ఏమైపోయిందండి ప్రాబ్లము? అన్ని క్లీన్ చేస్తానంటారేంటి? అస్సలు ఉదయం ఎవరేశారు? నేను ఇప్పుడు అది టెస్ట్ చేయించాను అనుకో, ఎన్ని రోజుల నుంచి ఉన్నదో నాకు సోది చెప్పొద్దురా మీరు. మీరు మొత్తం క్లీన్ చేయాలంటే క్లీన్ చేయాల్సిందే. క్లీన్ చేయించి వెళ్ళండి ఇంటికి. ఎన్ని గ్రామాలు? నాకు నూట ఏడు గ్రామాలు ఉన్నాయి. నూట ఏడు గ్రామాలు ఎన్ని రోజులు ఒకే గ్రామం పట్టుకుని కూర్చుంటానంటే ఎలాగొద్దు నాకు? ఎందుకు మీరు టార్గెట్ చేయలేకపోతున్నారు? ఎందుకు టార్గెట్ చేయలేకపోతున్నావు అమ్మా? నిన్న కాదు ఏం చేసావు? క్లీన్ చేయించండి, మొత్తం రోడ్లన్నీ క్లీన్ చేయండి. క్లీన్ చేస్తే అప్పుడు నీకు బయటపడతాయి. దానికి ఏదైనా ఆ ప్యాచ్ వర్క్లన్నీ చేసుకోండి ఫస్ట్. క్లీన్ చేయాలంటే క్లీన్ చేయాలా? క్లీన్ చేసిన తర్వాత కవర్ పడిందంటే ఎవరు వేసారో కవర్ అనేది మీకు ఐడెంటిఫై అవ్వాలా. అందరూ సహకరించరు, ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు. వాళ్ళందరి కోసం అందరిని ఇబ్బంది పెట్టొద్దు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ క్యాన్సర్లకి వాటికి మీ వెనకాతలు మేము పడుతున్నాం. మీరు ఉద్యోగస్తులు, మీరు కూడా లేకపోతే ఎలాగొద్ది? ఎక్కడ ఉన్నారు మీరు? ఇరవై నాలుగు గంటలు ఇదే పని మీద ఉండాలా? శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. మీరేం చెప్తున్నాను అర్థం.
గ్రామంలో ప్రజలతో మమేకమవుతూ ప్లాస్టిక్ కవర్లను వాడొద్దంటూ, అలాగే తడి చెత్త పొడి చెత్తకు విడివిడిగా గ్రామ ప్రజలకు ప్రతి ఇంటికి చెత్త వాడకంకు సంబంధించి బకెట్లను అందించారు. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ వెంట ఎం జగన్నాథపురం సర్పంచ్ కరెడ్ల బుల్లెమ్మ, సూపర్ సర్పంచ్ కరెడ్ల సూర్యప్రకాష్, వైస్ సర్పంచ్ సేనాపతి వెంకటేష్, నీటి సంఘం అధ్యక్షులు వీసం నానాజీ, కూటమి నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.